దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 16వ వాక్యం నుంచి మనం చూసినట్లయితే,
షద్రకు మేషాకును అబేద్నెగోయు
షడ్రకును మేషకును అబేద్నెగోయును రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరమియ్యవలనని చింత మాకు లేదు.
రాజుతో ఈలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గూర్చి మీకు ప్రత్యుత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు
మేము సేవించుచున్న దేవుడు
మండుచున్న వేడిమి గల
మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు
ఈ అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా
నీ వశమును పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును.
ఆయన మమ్మల్ని రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను.
ఒకవేళ ఆయన రక్షించకపోయినా కూడా, వారు ఏం చెప్తున్నారంటే, ఫస్ట్ ఏం చెప్తున్నారు? మమ్మల్ని తప్పించి రక్షించుటకు ఆయన సమర్థుడు. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారంటే రాజుతో మాట్లాడుతున్నారు. ఆ రాజు దగ్గర వీళ్ళు ఎవరు వాస్తవంగా చెప్పాలంటే పనివారు, ఇంకా చెప్పాలంటే బానిసలు. ఆ దేశంలో బానిసలుగా వెళ్ళిన వ్యక్తులు అక్కడ దేవుని కృపను బట్టి ఉద్యోగాలు పొందుకున్నారు, మంచి ఉద్యోగంలో ఉన్నారు వాళ్ళు. అయితే రాజు ఒక శాసనము చేశాడు. ఆ రాజు యొక్క శాసనాన్ని బట్టి వారు ఏం చెప్తున్నారంటే, మీరు చెప్పిన శాసనాన్ని మేము పాటించము. నువ్వు రాజు కావచ్చు, ప్రపంచాన్ని జయించిన వ్యక్తివి కావచ్చు, ప్రపంచానికి ఒక గొప్ప నాయకుడుగా నువ్వు పిలువబడవచ్చేమో, కానీ నీవు చెప్పిన పని మేము చెయ్యము. ఎందుకంటే ఇది మా దేవునికి ఇష్టం లేని పని, మా దేవునికి ఇష్టం లేని పని, మా దేవుడు ఈ పని చేయడానికి ఎంత మాత్రము ఇష్టపడడు కనుక మేము మా దేవుని మాటకు లోబడతాం తప్పించి, నువ్వు రాజువైనా అధికారివైనా ప్రపంచానికి నువ్వు చక్రవర్తివైనా కావచ్చేమో, కానీ నీ మాట మేము వినము. ఎందుకంటే మేము సేవిస్తున్న దేవుడు ఒకవేళ మమ్మల్ని రక్షించినా రక్షిస్తాడు. ఒకవేళ రక్షించడానికి ఆయన సమర్థుడని మేము నమ్ముతున్నాం. ఈ పరిస్థితి నుంచి ఆయన మమ్మల్ని తప్పిస్తాడని మేము నమ్ముతున్నాం. ఒకవేళ అలా జరగకపోయినా మేము చింతపడం. ఎందుకంటే మేము మా దేవుని యొక్క ఆజ్ఞను పాటించే వాళ్ళని తప్పించి మీరు చెప్పిన మాటకు మేము లోబడే వాళ్ళం కాదు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళరా, అంత కష్టములో కూడా, అంత ఆపదలో కూడా వారు ఆపత్కాలములో ఏం చేశారంటండి, వారు దేవుని పక్షంగా నిలబడ్డారు. అందుకే దేవుడు వారిని ఆదుకున్నాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో పడవేయబడినప్పుడు వేసిన వారు చనిపోయారు, వేసిన వారు చనిపోయారు, వెయ్యబడిన వారు బ్రతికి బయటకు వచ్చారు. కారణం ఏమిటంటే వారు సేవిస్తున్న దేవుడు అటువంటి సమర్థుడని వారు నమ్మారు.